शशिवर्णम चतुर्भुज प्रसन्न पदनम ध्याद्नोपात गुर्ब्रह्मा गुर्विष्णु गुर्देव महेशर गुस्ात् ब्रह्म तस्म श्रीगुरव नम व्यासा विष्णु व्यासूपये नमो वै ब्रह्म निध वाशिष्ठा नमो नम कूज राम राधुम मधुराक्षर आविताशाखा वंदे वाकिकोकल वाल्मीकिर्मुनिसिंहस्य कवितावनचारिणः शृण्वन् रामकथानादं कोनयाति पराङ्गतिं श्रुतिस्मृतिपुराणानाम् करुणालयं नमामि भगवत्पादशङ्करं लोकशङ्करं वागर्धा विवसम्पृक्तौ वागर्धप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वतीपरमेश्वरौ सुप्तिं समग्रयतुनस्वयमेव लक्ष्मीः श्रीरङ्गराजमहिषीमधुरैः कटाक्षैः వైదగ్యవర్ణుడుంభనగౌరవైర కండూలకర్ణకూహరాహ కవయోధయంతి సునాశం హైమోధ్వపుండ్రమజహన్మకటంశునాశం మందస్మికరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాసన్నిధత్ గోష్పదీకృతారాసిం మశకీకృతరాక్ష రామాయణమహామాత్నం వందే అనిలాత్మం अञ्जनानन्दनं वीरं जानकीशोकनाशनं कपीशमक्षहन्तारं वन्दे लङ्काभयङ्करम् अमिषीकृतमार्ताण्डं गोष्पदीकृतसागरं तृणीकृतदशग्रीवम् आञ्जनेयं नमां यहम् उल्लङ्घ्य सिन्धोः सलिलं सलीलं यशोकवह्निञ्जनकात्मजायाः आदाय तेनैव ददाह लङ्कां नमामि तं ఆంజనేయమతిపాటలాలనం కాద్రియ విగ్రహం పారిజాతరుమూలవాసి భావయామి పవమానందనం యత్ర రఘునాథకీర్తనం భష్పవారి పరిపూర్ణలోచనం మరుతిం నమతరాక్షంతకం జయతి బలో రామో రామోక్ష్మణ మహాబల రాజా జైతి సుగ్రీవో రాఘవేణా పాళి దాసోహంకొసలేంద్రయ రామస్యాకర్మ హనుమాన్ శత్రుసైన్యాం నిహన్ మారుతాత్మజ న రావణ సహస్రం మే యే ప్రతిఫలం భవత్ శిలాభీస్ ప్రహరత పాదపైశ్చ సహస్రశ అర్దయ్వారీం లంకాం అభివజ్యచమైథిలీం సమృద్ధాధోగమిష్యామిషాం సర్వరక్షసాం ధర్మాత్మా సత్యసంధ రామోదశరధి పౌరుషేచా ప్రతివ్వశ్శరైనం జిహరావిణం అపదామపహత్రం దాతరం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాచంద్రం శ్రతపారీజాం సీతముఖాంబోరుహచించరీక సమస్తకళ్యాణగుణా నిరంతరం మంగళమాతనోతు వామాకస్తి జానకీపరిలసత్కంకరే చోద్ చక్రం చోద్భకరేణ బాహుయగల శంఖం శరం దక్షిణి బిభ్రాణం జలజాపత్రణయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాదివిభూషితం రఘుపతి సౌమిత్రిక్తం భజే సింధూరారుణ విగ్రహాం త్రిణయనాం అణిక్యమౌళిస్పురతారానాయక శేఖరాం స్మితముఖీం అపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచకం రక్తత్పలం బిభ్రతీ సౌమ్యాం రత్నఘటస్థరక్తరణం ధ్యాత్ పరేదంబి హరి ఓం పరమేశ్వరస్వేణ సర్వే నమస్కార ఇది భగవంతుని యొక్క నిర్హేతుకమైనటువంటి కరుణ ఎందుచేత ఈ మాట అంటున్నానంటే దాదాపుగా ఒక రెండు సంవత్సరాల క్రితం ఎందుకో సంకల్పం కలిగింది శ్రీమద్ రామాయణం ఆరు కాండలు ప్రవచనం చేస్తే బాగుంటుందేమో అని అయితే నేను దానికి సమర్థుడనా నేను చెప్పడానికి అంత యోగ్యత కలిగిన వాడనా అని ఒక జంకు కలిగింది కానీ మళ్ళీ ఒక ధైర్యం వచ్చింది ఏ యోగ్యత లేనివాణ్ణి చేరదీసి కదా రామచంద్ర ప్రభు అంతా వాడయ్యాడు పశుమ్మాం సర్వజ్ఞ ప్రధిత కృపయా పాలయ విభో ఏ యోగ్యత లేకపోవడమే నాకున్న పెద్ద యోగ్యత అందుకు నేను స్వామి నాతో పలికించడా అనుకున్నాను సరే ఈలోగా ఏదో నిడదవోలు ట్రాన్స్ఫర్ అయింది కానీ పాపం నుంచి గోపాలకృష్ణ గారు మాత్రం నిజంగా ఆయన ప్రార్థనా ఫలితమే ఆ సంపూర్ణ రామాయణం జరగాలి జరగాలి జరగాలని మా దొరగారు ఒకరు ఎప్పుడు కోటేశ్వరరావు నడదగోలు నుంచి తిరిగి వస్తాడు ఎప్పుడు సంపూర్ణ రామాయణం జరుగుతుంది వాళ్ళందరికీ ఎప్పటి నుంచో కోరిక ఇరవై నాలుగు వేల శ్లోకాల రామాయణం రామాయణం ఒక్కొక్క కాండ ఆరున్నొక్క రోజులు పట్టిన ఉజ్జాయింపున ఆరు కాండలు యుద్ధకాండ పట్టాభిషేకంతో పూర్తి చేస్తే నలభై రెండు రోజులు పడుతుంది అని అనుకున్నాం నేనంటే ఇవాళ మహారాజు గారిలా ఆరున్నరకి ఇలా దిగి ఇలా వేదిక మీదకి వచ్చేసాను కానీ నిజంగా దీని వెనకాతల ఎంత పరిశ్రమ చేసి ఎంత ప్లానింగ్ చేసి మీ అందరూ ఇలా సుఖాసీనులై కూర్చోడానికి నేను ఇలా కూర్చోడానికి వాళ్ళు ఎంత ప్రణాళికా రచన చేశారో ఎంత కష్టపడ్డారో కానీ రామచంద్ర ప్రభు వాళ్ళని ఊరికే వదిలిపెట్టడం వాళ్ళు చేసినటువంటి తపస్సు వాళ్ళు చేసినటువంటి కృషి స్వామి అనుగ్రహించి తీరుతాడు నాకు ఆ విశ్వాసం ఉంది రామాయణం మీద సరే మనకి ఆది కావ్యం రామాయణం రామాయణం ఒక్క మాట చెప్తారు వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన అని అది వేదోపబ్రహ్మణము వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి పరతత్వమైన పరబ్రహ్మమైన ఆ భగవానుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే రామచంద్రమూర్తిగా నడిచి వచ్చాడు ఆ వేదములు అపౌరుషేయములు కనుక ఆ వేదమే రామాయణంగా నడిచొచ్చింది అయితే వేదము రామాయణంగా నడిచొచ్చి వేదము చేత వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి పరబ్రహ్మము రామచంద్రమూర్తిగా నడిచొస్తే మనకి కలిసి వచ్చేది ఏమిటి ఎన్నో అవతారములను స్వీకరించాడు స్వామి పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చదుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు ఎప్పుడెప్పుడు ధర్మమునకు వైక్లభ్యము కలుగుతుందో అప్పుడప్పుడు నేను అవతారములు స్వీకరించి ధర్మాన్ని మళ్ళీ రక్షిస్తాను అన్నాడు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం ఎన్నో అవతారములను స్వీకరించాడు అందులో రామావతారము ఒకటి కానీ రామావతారమునకు ఉన్నటువంటి ప్రశస్తి మిగిలిన అవతారములతో పోలిస్తే మనుష్య జీవనానికి సంబంధించినంతవరకు రామావతారానికి ఉన్న వైశిష్ట్యం చాలా గొప్పది ఎందుచేత అంటే కేవలం రాక్షస సంహారం చెయ్యడం కోసమే రామావతారం ఉంటే రావణాసర సంహారం అయిపోగానే రామావతారం కూడా వెళ్ళిపోవాలి కానీ స్వామి అలా అనలేదు ఒక ప్రతిజ్ఞ చేశారు బాలకాండలో దశవర్ష సహస్రాణి సహస్రాని శతానిచ అన్నారు నేను పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలం మీదుండి ఈ భూమండలాన్ని పరిపాలిస్తాను దీని కొరకు అంటే ఒక మనుష్యుడు మనుష్యుడిగా బ్రతకడం ఎలాగో నేర్పడం కొరకు మీరు ఒక్క విషయం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి రామచంద్రమూర్తి రామాయణంలో తండ్రి గారిని చాలా గౌరవించాడు ఆయన భగవానుడు కనుక గౌరవించాడు ఆయన భార్య సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరిస్తే గొప్ప పరాక్రమంతో రావణాసురుడు యొక్క పదితలలు తృంచి సీతమ్మ తల్లిని మళ్ళీ వెనక్కి తెచ్చుకోగలిగాడు భగవానుడు కనుక తెచ్చుకోగలిగాడు రామచంద్రమూర్తి వశిష్ట అది గురువుల యొక్క శుశ్రూష మహోత్కృష్టంగా చేశాడు భగవానుడు కనుక చెయ్యగలిగాడు రామచంద్రమూర్తి పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేశారు కాలికి పాదుకలు లేకుండా పల్లేరుకాయలున్న అడవిలో నడిచాడు మహానుభావుడు భగవానుడు కనుక నడిచాడు మీరు ఇలా ప్రతిదానికి రామాయణంలో రామచంద్రమూర్తి యొక్క సాధితములన్నీ ఓసారి చెప్పుకుంటూ పక్కన భగవానుడు కనుక చేశాడు అని మీరు అనుకున్నారనుకోండి రామాయణం యొక్క ప్రయోజనం ఏమీ ఉండదు ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే అసలు మనిషి మనిషిగా ఎలా బ్రతకాలో చూపించడం కోసం రామాయణం వచ్చింది మీరు అందుకే రామాయణాన్ని ఆశాంతం చదివి చూస్తే అందుకే ఒక్కసారి సంపూర్ణ రామాయణం వినండి వినండి అని పెద్దలు అన్నారులా ఉంది రామాయణం చదివితే రామావతారంలో రామచంద్రమూర్తి మనందరం కష్టాలు వచ్చినప్పుడు ఎలా బాధపడతామో అలా బాధపడిన మాట పరమవాస్తవం ఆయన తన భార్యని రావణాసురుడు అపహరిస్తే విశేషంగా విలపించాడు ఆయనకి లక్ష్మణమూర్తి మూర్ఛ చెంది భూమి మీద పడిపోతే చాలా శోకతప్త హృదయంతో లక్ష్మణ నువ్వు లేనటువంటి సీత నువ్వులేనటువంటి రాజ్యం నాకెందుకు అన్నాడు దేశే దేశే కలత్రాని దేశే దేశే చ బాంధవా తంతుదేశం నపశ్యామి ఎత్ర భ్రాత సహోదర ఎక్కడికెళ్ళినా భార్య దొరుకుతుంది బంధువులు దొరుకుతారు రాజ్యం దొరుకుతుంది కానీ తమ్ముడు ఎక్కడి నుంచి వస్తాడు తోడబుట్టినవాడు రమ్మంటే రాడు అందుకని నువ్వు లేని నాడు నాకు ఈ భోగాలు అక్కర్లేదు లక్ష్మణ అన్ని వదిలిపెట్టేస్తాను లేని నాడు నాకు ఈ జీవితం ఎందుకయ్యా అన్నాడు అందుకని రాముడు రామాయణంలో ఒక భగవానుడి కింద ప్రవర్తించి చూపించలేదు ఒక మనిషి ఎలా బ్రతుకుతాడో అలా బ్రతికి చూపించాడు నిజంగా రాముడికి వచ్చిన కష్టాల్ని కానీ మనం జ్ఞాపకం పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా జీవితంలో ఒక కష్టం వచ్చిందనుకోండి నిజంగా రాముడు పడిన కష్టం ముందు మనం పడుతున్న కష్టం ఏపాటి కష్టం అనిపిస్తుంది సీతమ్మ తల్లి పడిన కష్టం జ్ఞాపకానికి వచ్చింది అనుకోండి క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి సన్నిభాక్షిరక్షిత రఘవ లక్ష్మణాభ్యాం సారాక్షసీభి వికృతీక్షణాభి సంరక్షిత సంప్రతి వృక్షమూలే అంటారు మహర్షి అంతటి తల్లి అయో నిజ దశరథ మహారాజు గారి పెద్ద కోడలు రామలక్ష్మణుల చేత రక్షింపబడవలసినటువంటి తల్లి ఎక్కడో అంతఃపురంలో ఉండవలసినటువంటి అమ్మ అటువంటి తల్లి ఒక రాక్షసుడి యొక్క అంతఃపురం వెనకాతల ఉన్న ప్రమదావనంలో ఒక శిశుపావృక్షం కింద పది నెలల పాటు చిరిగిపోయినటువంటి చీర కట్టుకుని జుత్తు ముడి కూడా వేసుకోకుండా తల్లి ఆ రోజున మట్టిలో పడుకుని అంత బాధపడిందంటే సీతమ్మ తల్లికి వచ్చినటువంటి కష్టం ముందు మనం పడుతున్నటువంటి కష్టాలు ఏపాటి అంతటి కష్టంలో కూడా రాముడు విడిచిపెట్టన ఏవైనా ఉంటే రెండే ఈ రెండిటిని మాత్రం రాముడు ఎన్నడూ విడిచిపెట్టలేదు అందుకే రామాయణం అయింది ఆయనమంటే నడక తాళము ఉత్తరాయణము దక్షిణాయనము అని రెండుగా నడుస్తుంది రెండు పాదములు లేవనుకోండి రెండు కాళ్ళు లేవనుకోండి ఆ నడక కుంటి నడక సక్రమంగా నడవలేడు అలాగే రామచంద్రమూర్తి నడకకి రెండు కాళ్ళు బాహ్యంలో ఉండేటటువంటి కాళ్ళు కావు ఆయన సత్యాన్ని ధర్మాన్ని రెండింటినీ రెండు పాదములుగా పెట్టుకుని నడిచాడు అందుకే ఏది పోనివ్వండి ఆయన లక్ష్య పెట్టలేదు ఎంత కష్టం రానివ్వండి బెంగ పెట్టుకోలేదు ఆయన విడిచిపెట్టని ఏవైనా ఉంటే సత్యము ధర్మము ఈ రెండిటినీ మాత్రం జీవితంలో విడిచిపెట్టలేదు సత్యధర్మములను నమ్ముకున్న వాణ్ణి ఆ రెండు ఎలా కాపాడతాయో రామాయణం మనకి చూపిస్తుంది ఒక పక్క ఇంద్రజిత్ వేసినటువంటి బాణముల చేత కట్టపడి యుద్ధభూమిలో పడిపోతే ఎవరు ఆహ్వానించారని వచ్చాడు గరుత్మంతుడు ఆ రోజున ధర్మాన్ని అనుష్ఠించినటువంటి వ్యక్తిని దైవం ఎలా కాపాడుతుందో సత్యాన్ని పట్టుకున్నటువంటి వ్యక్తిని పరమేశ్వరుడు ఎలా రక్షిస్తాడో మనకి రామాయణం చూపిస్తుంది అందుకే రామాయణం ఎంతకాలం ఉంటుందో రామాయణం ఎంతకాలం చదువుకుంటామో రామాయణం ఎంతకాలం వింటామో రామాయణం పట్ల విశ్వాసం మనకి ఎంతకాలం ఉంటుందో అంతకాలం మాత్రమే మానవత్వం కూడా నిలబడుతుంది మానవత్వం లేని నాడు మానవుడిగా జన్మించే ప్రయోజనం లేదు బా బాహ్యంలో అనేకమైనటువంటి ఉపాధులు తిరుగుతున్నాయి ఆ ఉపాధులతో పాటుగా ఇది కూడా ఒక ఉపాధి కేవలం మనుష్య ఉపాధితో వచ్చినంత మాత్రం చేత ఒరిగేటటువంటి ప్రయోజనం ఏమిటి కానీ ఈ ఉపాధిలో ప్రవేశించి వచ్చినందుకు ఒక మనిషిగా ఎలా బ్రతకాలో తెలుసుకోవాలంటే రామాయణం తప్ప వేరొక గతి మనకి లేదు ఎందుచేత ఎన్నో ధర్మాలు ఉండొచ్చు కానీ ఆ ధర్మాలన్నీ చదువుతుంటే ఏదో చెప్పారండి పెద్దల ధర్మాలు అనిపిస్తుంది కానీ ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా జీవితంలో ఆ ధర్మాన్ని విడిచిపెట్టకుండా నడిచినటువంటి ఒక మహాపురుషుడి యొక్క జీవితమే రామచంద్రమూర్తి యొక్క జీవితం తన ఒక రాజారాముడిగా ఉండవలసి వస్తే సీతమ్మ తల్లిని పరిత్యాగం చేశాడు ఒక తమ్ముడి దగ్గర ఎలా ప్రవర్తించాలో రాముడు నేర్పుతాడు ఒక తండ్రి దగ్గర ఎలా ప్రవర్తించాలో రాముడు నేర్పుతాడు ఒక గురువు దగ్గర ఎలా ప్రవర్తించాలో రాముడు నేర్పుతాడు తన భార్య దగ్గర ఎలా ప్రవర్తించాలో రాముడు నేర్పుతాడు ఒక మాట ఎలా మాట్లాడాలో రాముడు నేర్పుతాడు ఒక మాట మాట్లాడితే ఆ మాటకి కట్టుబడడం ఎలాగో రాముడు నేర్పుతాడు ఇది రామాయణానికి ఉన్నటువంటి గొప్పతనం అందుకే మన పెద్దలైనటువంటి వారు రామాయణాన్ని ఎన్నడూ విడిచిపెట్టలేదు ఎంతమంది కానివ్వండి విశ్వనాథ సత్యనారాయణ గారు అంటారు రామాయణ కల్పవృక్షం రాస్తూ మళ్ళీ అందరూ రాసిన రామాయణమే నేను రాయడం ఎందుకు అంటే పూట తిన్నన్నమే మళ్ళీ ఎందుకు తింటున్నావు అంటే అన్నం తినకపోతే ఉండలేవు కనుక రామాయణం లేని నాడు అసలు మనిషికి జీవితమే లేదు మనిషి జీవితాన్ని మనిషి జీవితంగా నిలబెట్టగలిగింది మనిషిగా ప్రవర్తింప చేయగలిగింది సృష్టిలో రామాయణం ఒక్కటే ఎక్కడ రామాయణం చెప్పబడుతుందో ఎక్కడ రామాయణం వింటారో అక్కడక్కడ దేవతలందరూ వచ్చి వింటారు కాదు కాదు అన్నిటికన్నా గొప్ప విషయం ఎత్ర ఎత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం భాష్పవారి పరిపూర్ణలోచనం అవతరాక్షసంతకం ఎక్కడైనా రామాయణం వినపడితే చాల్ట రామకథ వినపడితే చాల్ట రామనామం వినపడితే చాల్ట స్వామి హనుమ ఏదో ఒక రూపంలో వచ్చి కన్నుల వెంట నీరు కారిపోతుండగా పొంగిపోతూ అందరికన్నా ముందొచ్చి ఎంత తెలియచ్చు తెలియకపోవచ్చు ప్రాంగణంలో ఎక్కడో ఒక చోట కూర్చుని కథాకాలక్షేపం పూర్తయిపోయిన తర్వాత వెళ్ళలేక వెళ్ళలేక వెనక్కి తిరిగి చూస్తూ కందుల నీరు కారుస్తూ పెడతారట ఈశ్వరాంశ సంభౌతుడైనటువంటి హనుమ ఎక్కడ పాదం పెట్టారో అక్కడ మంగళం జరిగి తీరుతుంది ఎక్కడ రామనామం చెప్పారో అక్కడ మంగళం జరిగి తీరుతుంది ఎక్కడ సీతమ్మ తల్లి యొక్క వైభవం కీర్తింపబడిందో అక్కడ మంగళం జరిగి తీరుతుంది అంత పరమోత్కృష్టమైనటువంటి రామాయణాన్ని ప్రారంభం చేస్తూ బాలకాండలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకంతో ప్రారంభం చేస్తారు మహర్షి ఆయన అంటారు తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నరదం పరిపప్ఛర్ వాల్మీకిర్ ముని పొంగబం అందులో అంటారు తపస్వాధ్యాయ నిరతం రామాయణం ప్రారంభమవుతోంది ప్రారంభమవుతూ అందులో అంటారు ఒకరు వేరొకరిని ప్రశ్న వెయ్యవలసినటువంటి సమయం ఆసన్నమైంది ఎవరు ఎవరిని ప్రశ్న వెయ్యాలి అంటే వాల్మీకి మహర్షి నారద మహర్షిని ప్రశ్న వెయ్యాలి ఎవరిని ఎవరు ఎంత అందంగా ఇచ్చారో చూడండి ఆ ప్ర ఇవ్వడం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్చర్ వాల్మీకి మునిపుంగవం నారద మహర్షిని ఉద్దేశించి పరిప్రశ్న వెయ్యడానికి సిద్ధపడుతున్నారట ఎవరు వాల్మీకి అసలు ఆ వాల్మీకి అనేటటువంటి మాటే చాలా ఆశ్చర్యకరమైనటువంటి పేరు ఎందుచేత అంటే మనకి వాల్మీకి మహర్షి గురించి లోకంలో అనేకమైనటువంటి కథలు ఉన్నాయి అసలు వాల్మీకి వాల్మీకి అంటే పుట్టలోంచి బయటికి వచ్చిన వారు కాబట్టి వాల్మీకము నుంచి ఉద్భవించినటువంటి వారు కాబట్టి వారికి వాల్మీకి పౌరుషనామం వచ్చింది అసలు వాల్మీకి మహర్షి యొక్క జీవిత వృత్తాంతం ఏమిటి అసలు ఈ వాల్మీకి ఎవరు ఈ ప్రశ్న స్కాంద పురాణంలో వేశారు స్కాంద పురాణంలో వ్యాస భగవానుడు సనత్కుమారుడిని అడిగాడు వాల్మీకి ఎవరు ఆది కావ్యమైనటువంటి రామాయణాన్ని రచించగలిగినటువంటి సమర్థత వాల్మీకి మహర్షికి ఎక్కడి నుంచి వచ్చింది ఎందువల్ల వచ్చింది నాకు చెప్పవలసింది అని అడిగితే సనత్కుమారుడు చెప్పాడు ఆ రోజున వాల్మీకి మహర్షి యొక్క అంశ చాలా ఆశ్చర్యకరమైంది ఎందుచేత అంటే పూర్వం సుమతి కౌశికీ అనబడేటటువంటి ఇద్దరు దంపతులు ఉండేవారు ఆ దంపతులకు అగ్నిశర్మ అనబడేటటువంటి కుమారుడు జన్మించాడు కానీ ఆ అగ్నిశర్మకి బాల్యంలో తండ్రి గారు వేదాన్ని పఠింపచేస్తే తగినంతగా అబ్బలేదు సరే అలాగే తండ్రి గారు కష్టపడి వేదం నేర్పుతున్నారు ఆ అగ్నిశర్మ ఆ వేదాన్ని నేర్చుకుంటున్నాడు సాధారణంగా బ్రాహ్మణులు ఆ రోజులలో ఒకరిచ్చేటటువంటి దానము చేత ధర్మము చేత జీవనం చేసేవారు అది కూడా ఎంతో అవసరం పడితేనే దానం పట్టేవారు లేకపోతే దానం పట్టేవారు కాదు అటువంటి స్థితిలో ఆ రాజ్యం అంతా క్షామం వచ్చింది అసలే క్షామంతో అల అలమటించిపోతున్నటువంటి రాజ్యంలో దాన ధర్మాలు ఎక్కడి నుంచి జరుగుతాయి అందుకని దాన ధర్మములు లుప్తమైపోతున్నాయని అగ్నిశర్మ తన భార్యని తల్లిదండ్రులైనటువంటి సుమతి కౌశికిని తీసుకుని అరణ్యంలోకి ప్రవేశించి అక్కడ ఒక వటకుటీరాన్ని నిర్మించుకొని అక్కడ దొరికినటువంటి కందమూలాలు తేనె మొదలైనవి తెచ్చుకొని జీవనం గడుపుతున్నాడు కానీ వేదం తగినంతగా నేర్చుకున్నవాడు కాకపోవడం చేత సాత్వికమైనటువంటి ప్రవృత్తి లోపించడం చేత ఆ అరణ్యంలో తిరిగేటటువంటి దారి దొంగలతో స్నేహం కుదిరింది వారితో స్నేహం చేశాడు వచ్చిపోయేటటువంటి వారిని అందరినీ వేధించి వారి దగ్గర ఉన్నటువంటి సొమ్ముని అపహరించడానికి అలవాటు పడ్డాడు ఆయన ఒకనాడు అదృష్టం అటుగా మహర్షులు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటే ఆ మహర్షుల దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర ఏముంటాయి మహర్షుల దగ్గర వాళ్ళు కట్టుకున్నటువంటి వస్త్రాలు చేతిలో ఉన్నటువంటి బ్రహ్మదండం కమండలం అవి ఉన్నాయి దొంగవాడికి ఏది దొరికినా లాభమే కదా అదేం కష్టపడి సంపాదించాలి కనుకనా అందుకని మీ దగ్గర ఉన్నటువంటి ఈ వల్కములు ఆ బ్రహ్మదండము మొదలైనటువంటివన్నీ కింద పెట్టండి లేకపోతే మీ ప్రాణాలు తీసేస్తానన్నాడు అంటే అత్రి మహర్షి అన్నారు ఏమయ్యా దేనికోసం ఇంత కష్టపడి ఇతరుల యొక్క ప్రాణములను కూడా తీసి నువ్వు ఈ సంపాదన ఇలా సంపాదిస్తున్నావు అని అడిగారు ఆయన అన్నాడు నా పొట్ట పోసుకోవడానికి నన్ను నమ్ముకున్నటువంటి నా భార్యా బిడ్డలు తల్లిదండ్రుల యొక్క పొట్ట పోషించడానికి అన్నాడు నీ పొట్ట పోసుకోవడానికి నీ వారి పొట్ట పోసుకోవడానికి ఇంతకన్నా వీరొక వృత్తి నీకు దొరకలేదా ఇంత కష్టపడి సంపాదిస్తున్నావే ఇన్ని పాపములు మూట కట్టుకుంటున్నావే ఇన్ని పాపములు మూట కట్టుకొని నువ్వు సంపాదించినటువంటి ధనంలో దాని వలన సంపాదించినటువంటి సామాగ్రితో జీవనం గడుపుకుంటున్నటువంటి నీవారని నీవనుకుంటున్నవారు నీ పాపములో ఎంత ఫలితాన్ని తాము కూడా వాటా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వెళ్ళి అడిగిరా అన్నారు ఈ మాట ఏదో కొంచెం ఆలోచించవలసిందిగా అనిపించింది అనిపించి సరే మీరు ఇక్కడే ఉండండి వెళ్ళిపోకండి నేను మళ్ళీ వస్తాను అన్నాడు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు ఋషులు మేము ఇక్కడే ఉంటాం రమ్మన్నారు వెళ్ళి అడిగాడు తల్లిని అడిగాడు తండ్రిని అడిగాడు భార్యని అడిగాడు బిడ్డలను అడిగాడు వాళ్ళు అన్నారు పోషించడం నీ కర్తవ్యం నువ్వు పోషిస్తున్నావు ఎలా తెచ్చావు ఎక్కడి నుంచి తెచ్చావు మాకు అనవసరం నువ్వు తెచ్చావు మేము అనుభవిస్తాం నువ్వు ఎలా దానికి ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు అందులో వాటా మేమేం పుచ్చుకోమన్నారు చాలా బాధ కలిగింది ఇన్నాళ్ళు ఇన్ని తప్పు పనులు చేశాను ఇప్పుడు ఈ ఫలితం పుచ్చుకునేవాడు ఎవరూ లేరు నేనే అనుభవించాలి ఫలితాన్ని ఈ మాట చాలా క్లీషంగా అనిపించింది ఇప్పుడు ఎవరు నన్ను రక్షిస్తారనుకున్నాడు చేసినటువంటి పాపములు నివృత్తి కావాలి అది ఆ సమయంలో ఆయనకున్న కోరిక రామాయణం రాయడం కాదు ఆయన ఇంత పాపం నేను మూట కట్టేసుకున్నాను దీన్ని వాటా వేసుకునేవాడు లేడు కాబట్టి ఈ పాపం నాకు ఎలా పోతుంది ఈ బెంగ పట్టుకుంది పరుగు పరుగున మళ్ళీ ఋషుల దగ్గరికి వచ్చాడు ఋషుల దగ్గరికి వస్తే వచ్చి పశ్చాత్తాపంతో కన్నీరు నా పాపకులు పోయేటటువంటి మార్గాన్ని ఉపదేశం చేయమని అడిగాడు అయితే ఋషులు అన్నారు అత్రిమహర్షి వంక తిరిగి ఆధ్యాత్మిక ఆది దైవికమనేటటువంటి తాపములకు అతీతమై త్రిగుణాతీతుడు ఉండేటటువంటి వాడివి కదా మహానుభావ నీ మాటల వల్ల కదా ఇంత మారేడు ఒక దారి దొంగగా ఉన్న బ్రాహ్మణుడు అందుచేత నువ్వే వారికి ఏదైనా ఉపదేశం చెయ్యవలసింది అన్నారు స్కంద పురాణంలో చెప్పిన విషయం వాల్మీకి మహర్షికి లేదా అగ్నిశర్మకి ఆ రోజున అత్రి మహర్షి ఏ నామమును ఉపదేశము చేయలేదు కేవలము ఒక ధ్యానమును మాత్రమే ఇచ్చారు నువ్వు అంతర్ముఖుడవై జ్ఞానమును పొందవలసింది ధ్యానము చేయవలసింది అని చెప్పారు ఆయన ధ్యానమునందు నిమగ్గునడయ్యాడు ఈ మాట చాలా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి బాహ్య ప్రపంచంలో ఉండేటటువంటి విషయముల పట్ల అనురత్తి కలిగితే ఇంద్రియాలు విచ్చలవిడిగా తిరుగుతాయి ఎప్పుడైతే ఇంద్రియాలు వెనక్కి తిరిగి ఒక లక్ష్యం మీద ఏకోన్ముఖమైపోయాయో